స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలి. కుడుములు రావన్నోళ్ళు కూడా ఇటు చేయండి అండి, ఒక్కసారి చేసినా సరే పర్ఫెక్ట్గా కుదురుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నీళ్ళు మరిగిన తర్వాత ఒక 50 గ్రాములు ఉప్మా రవ్వ వేసి కలుపుకోవాలి. ఉప్మా రవ్వ ఎక్కువ ఏం ఉడక అవసరం లేదు, ఒక్క నిమిషం అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక నిమిషం ఉడికిన తర్వాత తరిగి పెట్టుకున్న బెల్లం వేసి కలుపుకోవాలి. కూర వెళ్తేగా ఒక గ్లాస్ వేసాను బెల్లం. ఈ రవ్వలో ఈ బెల్లం వేసి బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. నలకలు ఏమన్నా ఉన్నదైతే వడగట్టి పోసుకోవాలి. బెల్లం బాగుంది కాబట్టి నేను అవన్నీ వేసాను. 2 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు ఉన్నాయి, శనగపప్పు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎండు కొబ్బరి, వేలక్కాయలు ఒక 4 వేసి మిక్సీ పట్టుకొని ఈ పాకంలోనే పోసేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకొని నానబెట్టిన శనగపప్పు కూడా దీంట్లోనే వేసి కలుపుకోవాలి. ఈ పాకంలో కొంచెం ఉడుకుతీ శనగపప్పు, మళ్ళీ మనం గుండ్రాలు ఉడకబెట్టేటప్పుడు కూడా ఉడుకుతాయి. ఈ పాకంలో ఒక్క నిమిషం ఉడికించుకొని పిండి పోసుకుందాం. బియ్యం కడిగి ఆరబెట్టి పట్టించిన పిండి అండి ఇది, పొడి పిండి. తడిపిండి అయితే కొంచెం ఎక్కువ పట్టుద్ది, ఇది పొడి పిండి. 1.5 గ్లాస్ అయితే సరిపోద్ది 2 గ్లాసుల నీళ్ళకి. ముందు ఒక గ్లాస్ పోసుకొని కలుపుకొని ఇంకొక అర గ్లాస్ పోసుకుంటే సరిపోద్ది. ఒక అర గ్లాస్ పోసి ఇదంతా కలిసేటట్టు కలుపుకొని, బాగా వేడిగా ఉంది అంతా కలిపేసి పక్కన ఒక డీసులోకి తీసి ఆరబెట్టుకుందాం. ఆరిన తర్వాత చేసుకుందాం. పిండి అంతా ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకున్నామండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. చేతికి నీరు రాసుకొని బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అసలు కుడుములు ఇంకా ఎట్లా వస్తాయి అంటే చాలా బాగా వస్తాయి. పిండి కనుక ఇట్ట ఉడకబెట్టారంటే ఎంత కుడుములు చేతగాని వాళ్ళు చేసినా సరే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. చేతికి నీరు రాసేసుకొని ఇట్ట కుడుములు చేసుకోవటమేను.
చేసుకొని అన్నీ ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు. నేను ఇలా వడసిబ్బులో పెట్టి వేసుకుంటున్నాను. మనం ఇడ్లీ ఎట్ట పెట్టుకుంటాం ఇంకా అట్ట ఉడికించుకోవటమేను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా పెద్దవి పెట్టినా ఉడుకుతాయి. నేను కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి చేశాను. శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోతాయండి. కొబ్బరి, వేలిక్కాయలు, శనగపప్పు వేసాం కదా, ఇవి ఉడికేసరికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ 2 రోజులు ఉన్నా సరే పాడవు ఈ కుడుములు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకన్నిటి చేసి పెట్టేసుకొని మనం ఏ షేపులు కావాలంటే ఆ షేపులు చేసుకోవచ్చు. వాండలు తీసుకొని ఒక పావు లీటర్ నీళ్ళు పోసి అడుగున నీళ్లు కుడుములకి తగలకుండా ఉండాలి. వడగిన్నెటి పెట్టేసుకొని అడుగునేమి నీళ్ళు ఆనుకోవట్లేదు. పైన మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. 10 నిమిషాలు ఉడికినాయి అంటే చక్కగా ఉడికిపోతాయి. 10 నిమిషాలు ఉడకనిచ్చాను. కొంచెం నల్లగా ఉండే వేలక్కాయల పొడి అండి అది. చూసారుగా చక్కగా ఉడికినాయి, మంచి కలర్ వచ్చినాయి.